Hello friends, welcome back to our channel. America చైనాల మధ్య శత్రుత్వం ప్రపంచానికి దాపురించింది. వీరిద్దరి మధ్య చాలా కాలంగా ట్రేడ్ వార్ నడుస్తోంది. దీని ప్రయోజనాన్ని పొందడానికి భారతదేశం తన తయారీ రంగాన్ని ప్రోత్సహించడానికి ప్రయత్నాలు చేసింది. కానీ ఈ ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈ వాణిజ్య యుద్ధం వల్ల ఇతర ఆసియా దేశాలు ఎక్కువగా లాభపడ్డాయి. తాజా అధ్యయనంలో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ ప్రకారం 2017 నుంచి 2024 మధ్య యుఎస్ దిగుమతుల్లో భారత్ యొక్క మొత్తం వాటా 0.6% పాయింట్లు పెరిగి 2.7%కి చేరుకుంటుందని అంచనా. అదే సమయంలో చైనా వాటా దాదాపు 8% క్షీణించి 14% కంటే తక్కువగా ఉంది. అయితే వియత్నాం వాణిజ్య మళ్లింపులో అతిపెద్ద లబ్ధిదారుగా ఉంది. ఈ కాలంలో యుఎస్ దిగుమతులలో దాని మొత్తం వాటా 1.7% నుంచి 3.7% వరకు పెరిగింది. తైవాన్, దక్షిణ కొరియాలు కూడా యుఎస్ దిగుమతుల్లో తమ వాటాను వరుసగా 1%, 0.7% పెంచడం ద్వారా భారతదేశాన్ని అధిగమించాయి. ఈ అధ్యయనం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎదుర్కొంటున్న సవాళ్లను కూడా తెలిపింది. దేశంలో వెనుకబడిన తయారీ రంగాన్ని ప్రోత్సహించేందుకు ఆయన తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని పేర్కొంది. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడైతే చైనా వస్తువులపై 60% సుంకాలను విధించే బెదిరింపులను అమలు చేస్తే భారతదేశం గణనీయమైన లాభాలను పొందడం కష్టమని పరిశోధనలు సూచిస్తున్నాయి. అమెరికా చైనా వాణిజ్య యుద్ధం ఇప్పటివరకు భారతదేశ ఎగుమతి అవకాశాలను పరిమిత స్థాయిలో మాత్రమే మెరుగుపరిచింది అని ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ ఆర్థికవేత్త అలెగ్జాండ్రా హర్మాన్ ఒక నోట్లో రాశారు. వివాదాల తీవ్రత వెనుకబడి ఉన్న తయారీ రంగానికి ఊతమిస్తోందన్న ఆశ అడియాసలైంది. భారతదేశం యొక్క ఎగుమతి బలం ఎక్కువగా పాత ఆర్థిక వ్యవస్థ రంగాలలో ఉంది. ఇక్కడ వృద్ధి అవకాశాలు పరిమితంగా ఉంటాయి, పోటీ తీవ్రంగా ఉంటుంది అని పేర్కొన్నారు. అమెరికాకు ఎలక్ట్రానిక్స్ ఎగుమతులను ప్రోత్సహించడంలో భారత్ గణనీయమైన పురోగతి సాధించింది. కానీ చైనా నుంచి విడిభాగాల దిగుమతి కూడా పెరిగింది. దేశీయ తయారీలో చాలా తక్కువ విలువ జోడింపు జరిగినట్లు ఇది చూపిస్తోంది. ఆక్స్ఫర్డ్ ప్రకారం 2023లో భారతదేశం దిగుమతి చేసుకునే ఎలక్ట్రానిక్స్, మిషనరీ, కెమికల్స్, ఫార్మాస్యూటికల్స్లో మూడో వంతు చైనా వాటాను కలిగి ఉంటుందని అంచనా. కొన్ని సెమీకండక్టర్ పరికరాల వంటి భాగాల కోసం భారత్ 67% దిగుమతులు చైనా నుంచి వచ్చాయి. ఇది భారతదేశం యుఎస్ వాణిజ్య ఆంక్షలకు లోబడే ప్రమాదంలో పడింది. వియత్నాం వంటి ఇతర మూడవ దేశాలు ఇప్పటికే యుఎస్ రక్షణవాదాన్ని ఎక్కువగా అనుభవిస్తున్నాయి. చైనాలోకి ఎఫ్డిఐ ప్రవాహం తక్కువగా ఉన్నప్పటికీ ప్రపంచ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్లో భారత్ పెద్దగా వాటాను ఆకర్షించలేకపోయింది. ఇదిలా ఉంటే దాదాపుగా 5 ఏళ్ల తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోదీ, చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ తొలిసారి సమావేశమయ్యారు. రష్యాలోని కజాన్లో జరుగుతున్న బ్రిక్స్ మీటింగ్లో ఇరు దేశాల ద్వైపాక్షిక సమావేశం ప్రారంభమైంది. 2020లో గల్వాన్ ఘర్షణ తర్వాత ఇరు దేశాలు పెద్దగా ద్వైపాక్షిక సంబంధాలపై దృష్టి పెట్టలేదు. తాజాగా బ్రిక్స్ ఇరు దేశాధినేతల భేటీకి వేదికగా మారింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.